గురజాల మండలం చర్లగుడిపాడు గ్రామంలో మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేయకూడదని వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ మండల కన్వీనర్ కొమ్మినేని బుజ్జి ఆధ్వర్యంలో ఎంపీపీ వేముల చలమయ్య నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల మాజీ శాసనసభ్యుడు kasumahesh రెడ్డి పాల్గొని మాట్లాడారు. రాష్ట్రంలో పేద మధ్యతరగతి కుటుంబంలో విద్యార్థులు మెడిసిన్ చదవాలంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీ చాలా అవసరమని, మెడికల్ కాలేజీలు సామాన్యులకు అందుబాటులో ఉన్నాయని, వాటిని ప్రభుత్వమే నిర్వహించాలని, ప్రభుత్వ పథకాలు పేదలకు ఉపయోగకరమైన సంక్షేమ పథకాలు అందించాలన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలను మంజూరు చేయడం జరిగింది. కానీ నేటి కూటమి ప్రభుత్వం పీపీపీ విధానం ద్వారా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో మెడికల్ కాలేజీల్లో అందించే ఏర్పాటు చేస్తుందని, దానికి నిరసనగా కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని చేపట్టినట్లు ఆయన పేర్కొన్నారు. వైసీపీ రాష్ట్ర executive member Kommineni Venkateswararao, market yard మాజీ చైర్మన్ కలకండ్ర ఆంధ్రయ్య, గురజాల నగర panchayat chairman Polu Veerareddy, vice chairman Mannem Prasad, councillor Anjibabu, Induku Subbareddy, జిల్లా వైస్ చైర్మన్ అమరారెడ్డి, షేక్ ఫీర్ అహ్మద్, సతీష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎలక్షన్స్ లేవే, పాపం ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ నాయకులు వస్తున్నారు వార్డుల్లోకి, గ్రామాల్లోకి.
మెడికల్ కాలేజీ మనకి శాంక్షన్ చేయించినటువంటి ప్రదాత మహేష్ రెడ్డి గారు మాట్లాడే ముందు ముందుగా.